అయితే రెండు కిలో వాట్ల వరకు ఉచితంగా ఇస్తాం. బీసీలు అయితే డెబ్బై ఎనిమిది వేల నుంచి అరవై వేల నుంచి డెబ్బై ఎనిమిది వేలు, అది కాకుండా ఒక ఇరవై వేలు ఇస్తాం, అంటే తొంభై ఎనిమిది వేలు వస్తుంది. మిగిలిన వాళ్ళందరికీ అరవై వేలు వస్తుంది, డెబ్బై ఎనిమిది వేలు వస్తుంది. మీరందరూ కానీ మీ ఇండ్ల పైన కరెంటు పెట్టుకుంటే మీరు కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి రాదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. బ్యాంకులో మీరు డబ్బులు తీసుకోండి, మిగిలింది మీరు కాదనుకుంటే డిపార్ట్మెంటే పెట్టి మీకు ఇస్తారు. బ్యాంకుతో కూడా వడ్డీ మామూలుగా పెట్టి నెలవారీగా మీ బిల్లు కూడా అడ్జస్ట్ చేస్తారు. రెండోది, రాష్ట్రంలో ఉండి వ్యవసాయం వ్యవసాయానికి ఉపయోగించే రైతులందరినీ కోరుతున్నాం, మీ పొలం దగ్గర, మీ పంప్ సెట్ దగ్గర కుసుమ్ కింద మీరు సోలార్ పెట్టుకోండి, ఉచితంగా ఇస్తాం. మీరు కరెంటు వాడుకోండి, సర్ప్లస్ వస్తే గ్రిడ్కి ఇవ్వండి, మళ్ళీ మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కరెంట్ ఇస్తాం. ఇంకో పక్కన ఎవరైతే రైతులున్నారో మీరు కరెంటు ఉత్పత్తి చేసి మీ ఇంట్లోకి కూడా వాడుకునే ఏర్పాటు ఇస్తా. అవసరమైతే వాహనాలకు కూడా ఎలక్ట్రిసిటీ కన్వర్ట్ చేసుకొని వాడుకోవచ్చు. నేను అందుకని ఒక వినూత్నమైన మార్పులకు దోహదం చేస్తున్నా. అదే మీరు చూస్తే డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్. ఇక్కడ నేను అడుగుతున్నాను మన కార్యకర్తల్ని, మళ్ళీ ఈ అవకాశం మీకు రాదు. కేంద్రం ఒక కోటి మందికే ఇవ్వడానికి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు సబ్సిడీ పెట్టారు. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ కింద పెట్టారు. దీన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకోవాలని నా తెలుగు కుటుంబం, నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ ఇండ్లకంతా పెట్టుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాను. సిద్ధం.